Hello friends, welcome to our channel. ఈరోజు వీడియో వచ్చేసి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి పేద ప్రజలందరికీ కూటమి ప్రభుత్వము ఇల్లు అనేది నిర్మించాలని చెప్పేసి మనకి కూటమి ప్రభుత్వం అధికారంలో వచ్చిన వెంటనే నిర్ణయం తీసుకోవడం జరిగిందండి. అదే భాగంగా మనకి లాస్ట్ 1 ఇయర్ నుంచి దాదాపుగా 1,00,000 పైగా మనకి అప్లికేషన్ అనేది దరఖాస్తు స్వీకారం పలకడం జరిగిందండి. సో వాటికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ అనేది ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే గత వైసీపీ ప్రభుత్వం ఇచ్చినటువంటి లేఅవుట్లను వాళ్ళకి కొనసాగిస్తుందా లేదా అని చెప్పేసి కూడా క్లారిటీగా ఈ వీడియో ద్వారా మీకు తెలియజేస్తానండి. ముఖ్యంగా మనకి ఇళ్ల పట్టాలకు సంబంధించి ఎవరైతే పేద ప్రజలు ఉన్నారో ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఇల్లుకు ఎవరైతే అప్లై చేయాలనుకుంటున్నారో వాళ్ళకి పట్టణాలు అయితే 2 సెంట్లు, గ్రామాల్లో అయితే 3 సెంట్లు ఇస్తామని చెప్పేసి క్లియర్గా మెన్షన్ చేయడం జరిగిందండి. అదే భాగంగా ఇల్లు నిర్మించి 2 సంవత్సరాల్లో పూర్తి చేసి ఇస్తామని చెప్పేసి కూటమి ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. సో ముఖ్యంగా ఇక్కడ మనకి ఇల్లు లేని పేదలకు పట్టాల పంపిణీపై కూటమి ప్రభుత్వం ప్రత్యేక దృష్టి సాధించడం జరిగింది. సో పట్టణాల్లో 2 సెంట్లు, గ్రామాల్లో 3 సెంట్లు ఇస్తున్నట్టుగా నిర్ణయం తీసుకోవడం జరిగింది. సో ఈ అప్లికేషన్ ఫామ్ అనేది మనకి గ్రామ సచివాలయంలో ఉన్నటువంటి డిజిటల్ సెంటర్ వారి యొక్క లాగిన్లో అయితే అప్లై చేయడం జరిగిందండి. సో దాదాపుగా మనకి 1,17,000 అప్లికేషన్లు అయితే రావడం జరిగింది. సో వాటికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ అనేది ఇప్పుడు మనం చూద్దాం. అలాగే గ్రామ సచివాలయంలో ఏ విధంగా అప్లై చేయాలి, ఎలా అప్లై చేయాలి, అలాగే వాటికి కావాల్సిన డాక్యుమెంట్ ఏంటని చెప్పేసి నెక్స్ట్ వీడియోలో మీకు పోస్ట్ చేస్తానండి. సో ప్రాసెస్ ఎలా ఉంటుందని చెప్పేసి లైవ్ వీడియో మొత్తం మీ ముందుకు వీడియోని తీసుకొస్తాను. సో ముఖ్యంగా ఇక్కడ మనకి ఎవరైతే పేద ప్రజలు ఉన్నారో ఇల్లు సంబంధించి గత ఏడాది మనకి దాదాపుగా 1,00,000 పైన అప్లికేషన్ ఫామ్ అనేది దరఖాస్తు. సో ఇక్కడ ముఖ్యంగా మనకి 1 ఇయర్ లోపల మొదటి విడతగా అయితే తీసుకురావడం జరిగిందండి. సో ఇళ్ళ పట్టాలకు సంబంధించి ఇక్కడ మనకి ఇల్లు లేని పేదలకి పట్టాల పంపిణీపై కూటమి ప్రభుత్వం ప్రత్యేక దృష్టి సాధించిందని చెప్పేసి క్లియర్గా మెన్షన్ చేయడం జరిగిందండి. అలాగే మనకి పట్టణాల్లో 2 సెంట్లు, గ్రామాల్లో 3 సెంట్లు చొప్పున ఇవ్వాలని నిర్ణయించింది. సో ఈ మేరకు జిల్లాలో లబ్ధిదారులకు ఇంటి స్థలాలు గుర్తించే ప్రక్రియ సమాంతరంగా కొనసాగించాలని చెప్పేసి ఎటువంటి అవకతవకలు ఉండకూడదని చెప్పేసి క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. తొలి విడత కింద ఎంపికైన అర్హులకు వీలైనంత త్వరగా ఇంటి పట్టాలను అందించేందుకు అధికారులు కసరత్తు చేస్తున్నట్టుగా క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. సో గత ప్రభుత్వ పాలనలో అస్పష్టంగా రూపొందించినటువంటి లబ్ధిదారులకు కేటాయించినటువంటి లేఅవుట్లను గుర్తించి కొత్త లబ్ధిదారులకు సర్దుబాటు చేయడానికి అధిక ప్రాధాన్యత ఇస్తుందని చెప్పి క్లియర్గా మెన్షన్ చేయడం. అంటే గతంలో ఉన్నటువంటి లేఅవుట్లు ఏవైతున్నాయో అవకతవకలు జరిగాయని చెప్పేసి వాళ్ళకి మళ్ళీ ఇస్తుందా లేదని చెప్పేసి మనం వెయిట్ చేద్దామని ఇక్కడ సో మనకి ఇచ్చినటువంటి సమాచారం మీకు తెలియజేస్తున్నాను. సో ఇప్పటి వరకు అందినటువంటి సమాచారం ప్రకారము రాష్ట్ర వ్యాప్తంగా దాదాపుగా 6,53,000 ప్లాంట్లు ఖాళీగా ఉన్నట్లుగా గుర్తించడం జరిగింది. సో ఇక్కడ 2 సంవత్సరాల లోపల ఇంటి పట్టాలు పంపిణీ చేయాలని చెప్పేసి నిర్మాణం చేపట్టాలని సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే అధికారులకు సూచించడం జరిగిందని చెప్పేసి క్లియర్గా మెన్షన్ జరిగింది. చాలా మందికి డౌట్స్ ఉన్నాయండి. ఎందుకంటే గతంలో ఇచ్చినటువంటి ప్రభుత్వము లేఅవుట్లు అనేది ఇప్పుడు మళ్ళీ కొనసాగిస్తారా లేదని చెప్పేసి చాలా మందికి అయితే డౌట్స్ ఉన్నాయి. ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేయడం జరిగిందండి. గత ప్రభుత్వ హయాంలో స్థలాలు పొందిన వారు వెనక్కి ఇచ్చినట్లయితే, అంటే స్థలాలు అనేది ఎన్నికి ఇచ్చినట్లయితే ఇక్కడ మనకి వారికి సదర లేఅవుట్లోని ఖాళీ స్థలాల్లో సర్దుబాటు చేయనున్నట్టుగా ఇక్కడ క్లియర్గా మెన్షన్ జరిగింది. అందులో కృష్ణా జిల్లా నుంచి అత్యధికంగా 14,000 దరఖాస్తులు ఇళ్ల పట్టాల కోసము గ్రామ సచివాలయంలో ఇప్పటికే 1,17,000 దరఖాస్తులు అనేది అందాయని చెప్పేసి పరిశీలనలోకి కలెక్టర్ ఆధ్వర్యంలో జరగడం జరిగిందండి. సో గతంలో ఇచ్చినటువంటి లేఅవుట్లు ఏవైతున్నాయో మాకు వద్దని చెప్పేసి ఎన్నికిస్తే అలాంటి వాళ్ళకి వేరే చోట ఖాళీ స్థలాలు ఉంటే అప్లై చేసుకునే విధంగా ఇస్తామని చెప్పేసి ఇచ్చారు కూడా. అలాంటి వాళ్ళు కృష్ణా జిల్లాలో హైయెస్ట్గా 14,000 మంది అప్లై చేసుకోవడం అయితే జరిగిందంట. సో ఇక్కడ మనకి గవర్నమెంట్ ఇచ్చిన డీటెయిల్స్ పరంగా మీకు చెప్తున్నానండి. సో అలాగే ఇక్కడ మనకి 17,000 దరఖాస్తులు పరిశీలించగా అందులో కేవలం 1000 వరకు మాత్రమే అర్హత సాధించాలని చెప్పేసి క్లియర్గా మెన్షన్ జరిగిందండి. దాదాపుగా 17,000 మంది ఈ లేఅవుట్కు సంబంధించి ఎవరైతే ఉన్నారో వాళ్ళని గుర్తించడం జరిగింది. అందులో 1000 మందికి మాత్రమే అర్హులు అని చెప్పేసి క్లియర్గా విడుదల చేయడం జరిగింది. అలాగే 5,000 దరఖాస్తులు తిరస్కరించారు, సో గురే అని చెప్పేసి చెప్పడం జరిగింది. కృష్ణా జిల్లా, తూర్పుగోదావరి జిల్లా అలాగే అత్యధికంగా 11 నుంచి 14,000 వరకు దరఖాస్తులు వచ్చాయని చెప్పేసి క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. అలాగే ఇక్కడ మనకి కర్నూలు, కాకినాడ, విజయనగరం, ప్రకాశం, ఏలూరు, పశ్చిమ గోదావరి, పల్నాడు, కోనసీమ జిల్లాలలో 5,000 చొప్పున దరఖాస్తులు అందాయని, కడప, తిరుపతి, శ్రీకాకుళం, చిత్తూరు, అనంతపురం జిల్లా వారి యొక్క పరిశీలనకు వస్తే దరఖాస్తులు 2,000 లోపలే ఉన్నాయని చెప్పేసి, అతి తక్కువగా అల్లూరి సీతారామరాజు జిల్లాలో 332 దరఖాస్తులు మాత్రమే అందాయని చెప్పేసి క్లియర్గా మెన్షన్ జరిగింది. అలాగే ఇక్కడ మనకి గత ప్రభుత్వ హయాంలో ఇళ్ల పట్టాల పంపిణీ గందరగోళం జరిగిందని చెప్పేసి కూటమి ప్రభుత్వం అంచనా వేయడం జరిగింది. అప్పుడు ఎంపిక చేసినటువంటి లబ్ధిదారులలో దాదాపుగా 41,000 మంది కూటమి ప్రభుత్వం అనర్హులుగా నిర్ణయించడం జరిగిందండి. అంటే గతంలో ఇచ్చినటువంటి లేఅవుట్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి దాదాపుగా 41,000 మంది అనర్హులుగా గుర్తించడం జరిగింది కూటమి ప్రభుత్వము. సో ఇప్పుడు ఆ సంఖ్య 50,000 దాటిపోతుందని చెప్పేసి క్లియర్గా మెన్షన్ చేయడం, అంటే ఇంకా ఉండొచ్చు అని చెప్పేసి వీళ్ళు అంచనా వేస్తున్నారు. 1.87 లక్షల లబ్ధిదారుల వివరాలు పరిశీలించాల్సి ఉంటుందని చెప్పేసి ఇంకా క్లియర్గా మనకు అప్డేట్ ఇవ్వడం జరిగిందండి. ఇంకా గతంలో ఇచ్చినటువంటి లేఅవుట్లు ఏవైతున్నాయో అవి ఇంకా 1.87 లక్షల మందికి ఇంకా పరిశీలనలో ఉన్నాయని చెప్పేసి క్లియర్గా మెన్షన్ జరిగింది. ఈ ప్రభుత్వము పేద ప్రజలందరికీ ఇల్లు నిర్మించాలని చెప్పేసి పట్టణాల్లో 2 సెంట్లు, అలాగే గ్రామంలో 3 సెంట్లు ఇస్తామని చెప్పేసి అన్నారు. అందులో భాగంగానే మనకి దాదాపుగా 10,410 గ్రామాలలో మొత్తము 37,295 లేఅవుట్లు వేశారని చెప్పేసి క్లియర్గా మెన్షన్ చేయాలి. దాదాపుగా మనకి 24,88,669 ఫ్లాట్లు సిద్ధం చేశారని చెప్పేసి కూటమి ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. రాష్ట్రం మొత్తంగా మొదటి విడతకు సంబంధించిందండి ఇది. అందులో 16,507 లేఅవుట్లను మాత్రమే 100% ప్లాట్లను, 7,000 లేఅవుట్లను 5% ప్లాట్లను లబ్ధిదారులకు కేటాయించినట్లుగా కాగితాలపై ఉంది అని చెప్పేసి క్లియర్గా మెన్షన్, అంటే వాళ్ళు ఆల్రెడీ రిజిస్టర్ చేసి ఉన్నారని చెప్పేసి మనకి ఇవ్వడం జరిగింది. సో మనకి 24 లక్షలకు ప్లాట్లను సిద్ధం చేశారు. అందులో 16,000 మందికి లేఅవుట్లు మాత్రమే, అందులో 100% ప్లాట్లను, 7,000 లేఅవుట్లను, 5% ప్లాట్లను లబ్ధిదారులకు కేటాయించినట్టుగా క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. అందులో అల్లూరి సీతారామరాజు జిల్లాలో వచ్చేసరికి మనకి 4972, అలాగే కోనసీమ వచ్చేసరికి 344, అనకాపల్లి వచ్చేసరికి 283, ఏలూరు వచ్చేసరికి 179, నెల్లూరు వచ్చేసరికి 172, ప్రకాశం వచ్చేసరికి 112, శ్రీ సత్యసాయి వచ్చేసరికి 172, కడప వచ్చేసరికి 117, అన్నమయ్య డిస్టిక్ వచ్చేసరికి 113, అనంతపురం జిల్లా వచ్చేసరికి 101 లేఅవుట్లను 5% ప్లాట్లను లబ్ధిదారులకు కేటాయించాలని చెప్పేసి క్లియర్గా మెన్షన్ చేయడం జరిగిందండి. సో ఈ విధంగా మనకి కూటమి ప్రభుత్వం లేఅవుట్లకు సంబంధించి ఈ విధంగా అయితే మెన్షన్ చేయడం జరిగింది. అంటే మనకి మొదటి విడతగా దాదాపుగా 1,00,000 పైన మనకి అవకాశం కల్పించడం జరిగింది. సో గ్రామ సచివాలయంలో అప్లై చేసుకోవడం జరిగిందండి. రెండో విడత కూడా నెక్స్ట్ విడుదల చేస్తామని చెప్పేసి అన్నారు. ఇప్పుడు గ్రామ సచివాలయంలో అప్లికేషన్ ఫామ్ ఓపెన్ అవుతుందా లేదా, ఏ విధంగా అప్లై చేయాలని చెప్పేసి నెక్స్ట్ వీడియోలో మీకు పోస్ట్ చేస్తాను. అలాగే కొన్ని మనకి దీంట్లో గైడ్లైన్స్ కూడా ఇవ్వడం జరిగిందండి. సో 5 ఎకరాల లోపల మాత్రం ఉన్న వాళ్ళకి ఈ ఇళ్ల పట్టాలు అనేది నిర్మిస్తామని చెప్పేసి, అది కూడా 2 సంవత్సరాలు పూర్తి చేస్తామని చెప్పేసి క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. సో మరొకసారి మరొక అప్డేట్ అయితే మీ ముందుకు వస్తాను. Thank you so much. జై హింద్.